హలో అండి, welcome back to Sri Maha Laxmi Hosiery Nighties wholesale and retail store అండి. ఎస్టర్డే అయితే వీడియోస్ పెట్టలేదు, ఆల్రెడీ చెప్పాను కదా. పిల్లలది శారీ ఫంక్షన్ ఉండే అండి. ఇక్కడ మేము కర్మన్ఘాట్లో చేసాము, చాలా బాగా చేసాము, చాలా హ్యాపీగా ఉండే. సో దానివల్ల నిన్న స్టోర్ అంతా క్లోజ్ ఉండే, ఫంక్షన్ కదా, ఎంప్లాయీస్ కూడా అక్కడికి రావాల్సి వచ్చింది. సో ఇప్పుడైతే L and XL size nighties చూసేద్దామండి. పిల్లలకు సంబంధించిన వీడియోస్ అన్ని నేను కమింగ్ సూన్ అయితే అప్లోడ్ చేస్తాను. తెలుసు కదండి ఫంక్షన్ అయినా నెక్స్ట్ డే ఎలా ఉంటుందో ఇంట్లో. ఇద్దరు ఆడపిల్లలు కదా నాకు, ఇద్దరికి శారీ ఫంక్షన్ చేశాము. సో ఇప్పుడైతే మంచి మంచి నైటీస్ అయితే చూసేద్దామండి. సో బ్యూటిఫుల్ నైటీస్లలో ఫ్రాక్ మోడల్ డిజైన్ నైటీస్లో L and XL size అండి. సో దానివల్లనే ఈ మధ్యకాలంలో చాలా బిజీ ఉన్నాను. సో నెక్స్ట్ అయితే మంచి మంచి వీడియోలు అయితే అందిస్తానండి. సో ఎందుకంటే ఫంక్షన్ అయిపోయింది, నేను కూడా కొంచెం రిలాక్స్ అయిపోయాను. సో బ్యూటిఫుల్ నైటీస్లలో బ్యూటిఫుల్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయి. ప్రైజెస్ డౌట్ 16, 15 అలా ఉన్నాయి, 1399 ఆ రేంజ్లో ఇప్పుడు నేను చూపించేది. ఇది వచ్చేసి డబల్ లేయర్ ఆఫ్ హ్యాండ్స్ ఇట్లా డిఫరెంట్గా వచ్చిన ఫ్రిల్స్ నైటీస్లలో డిఫరెంట్ కాంబినేషన్ అండి, జూలియట్ బ్రాండ్లో. ఇది మనకు 1399 ప్రైస్లో ఉంది. ఎలాస్టిక్ వచ్చేసి చాలా క్యూట్ ఉంది నైటీ అయితే, ఫ్యాన్సీగా ఉందండి. అసలు హ్యాపీగా మీరు ఎక్కడ ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినా అట్లా వేర్ చేసుకోవచ్చు. బయటికి వెళ్ళినప్పుడు కూడా చాలా బాగుంటుంది. కాంబినేషన్ అలా అయితే చాలా బాగున్నాయి. 1399 రూపీస్లో బ్యూటిఫుల్ నైటీస్ అయితే ఉన్నాయి. ఇవన్నీ కాదు, చాలా కలెక్షన్, కొత్త కలెక్షన్స్ వచ్చినాయి. నేను ఎంత బిజీ ఉన్నా స్టాక్ అయితే వస్తూనే ఉంది, స్టాక్ అయితే పెడుతూనే ఉన్నాం, యాడ్ చేస్తూనే ఉన్నామండి. సో మీరు వీడియో కాల్ చేయండి, హ్యాపీగా వీడియో కాల్ ద్వారా అయితే సెలెక్ట్ చేసుకోవచ్చు. ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేయాలనుకుంటే, ఆఫ్లైన్ ద్వారా పర్చేజ్ చేయాలనుకున్న వాళ్ళకైతే స్టోర్ ఓపెన్ ఉందండి. యథావిధిగా డైలీ ఓపెన్ అయితే ఉంటుంది. మార్నింగ్ 11 నుంచి నైట్ 8, 8:30 వరకు, మార్నింగ్ 10:30 నుంచి నైట్ 8, 8:30 వరకు అయితే ఓపెనే ఉంటుంది. 8 వరకే క్లోజ్ అవుతుంది. ఎవరైనా కస్టమర్స్ ఉంటే 8:30 అంతే, అంతకన్నా మించి అయితే ఉంచము. ఇది వచ్చేసి 995 రూపీస్లో డబల్ లేయర్ ఆఫ్ హ్యాండ్స్లో alpine cloth అండి. చాలా మంచి కలెక్షన్, చాలా మంచి కాంబినేషన్స్ ఉన్నాయి. కమింగ్ సూన్ ఇంకా అన్బాక్సింగ్ అవన్నీ కూడా తీస్తానండి. ఎందుకంటే నేను ఉండట్లేను కాబట్టి ఇంక నేను అవన్నీ ప్రియారిటీ ఇవ్వలేదు మెయిన్ అంతే. సో మధ్యలో మధ్యలో అయితే తీసాను వీడియోస్, ఎందుకంటే ఇంట్లో చిన్న అమ్మాయిల సంగతి తెలుసు కదా, ఎన్ని మనం వెతుక్కోవాలి, ఎంత చేయాలి. సో ఇప్పుడైతే బ్యూటిఫుల్ నైట్స్ అండి, మీకైతే మంచి కాంబినేషన్స్ చూపిస్తున్నాను. ఇలా 890 రూపీస్లో alpine క్లాత్లో కూడా మంచి కాంబినేషన్స్. ఇదైతే 985 అండి. మనకు 3D డిజిటల్లో లేస్ వర్క్ వచ్చింది, చాలా బాగుంది, చాలా బాగా వచ్చింది. లైట్ కలర్ కాంబినేషన్లో L and XL size అండి. మీకు ఒకవేళ డబల్ ఎక్స్ఎల్ కావాలనుకుంటే ఎమ్ కావాలన్నా అడగండి, ఇస్తాము. L and XL సైజులో ఇప్పుడు నేను చూపించేవన్నీ కూడా ఇలాంటి కాంబినేషన్ నైటీస్ అయితే చాలా ఉన్నాయి. వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది కాబట్టి చేయండి. అండ్ మరిన్ని ఇలాంటి రెగ్యులర్ ఐటమ్స్ నైటీస్ కోసం అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి కాంబినేషన్లో ఉన్న మంచి మంచి నైటీస్ అండి, బ్యూటిఫుల్ నైటీస్ అయితే ఉన్నాయి. సో అస్సలు మిస్ అవ్వకండి. డైలీ వీడియోస్ అయితే చాలా చాలా పెడుతున్నాము. చాలా స్టాక్ అయితే యాడ్ చేస్తున్నాను నేనైతే. అవైలబుల్గా ఉన్నా లేకపోయినా స్టాక్ ఉంటూనే ఉంటుంది. వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటూనే ఉంటాయి, స్టోర్ ఓపెనే ఉంటుంది. స్టోర్లో ఎంప్లాయీస్ చూపిస్తూనే ఉంటారు. ఎక్కడ పని అక్కడ, ఎక్కడ కూడా బ్రేక్ అవ్వదు. నిన్న ఒక్క రోజే కొంచెం స్టోరు ఫంక్షన్ కాడ కూడా 6 అయింది. పిల్లలు టైర్డ్ అయిన మేడం అంటే నేను ఇంటికి పంపించేశాను. ఆఫ్లైన్ వచ్చిన వాళ్ళు ఎవరైనా కొంచెం డిసప్పాయింట్ అయ్యి ఉంటే మాత్రం సారీ ఫర్ that అండి. ఇప్పుడైతే 825 రూపీస్లో బ్యూటిఫుల్ Cotton mixed spun nighties అండి. చాలా బాగున్నాయి చూడండి. చాలా అంటే చాలా బాగున్నాయి. మంచి మంచి డిజైన్స్లో మంచి మంచి నైటీస్ అండి. కాంబినేషన్స్ అయినా ప్యాటర్న్స్ అయితే చాలా బాగున్నాయి. కొత్త కాంబినేషన్స్. మనకి ఇది 795 రూపీస్లో వచ్చింది. క్రష్ స్పన్ కాస్ట్ పెరిగిందని చెప్పాను కదా, కొన్ని 820లో కూడా వచ్చాయని. సో వాటిలో కూడా అవైలబుల్గా ఉన్నాయి. చాలా మంచి కలెక్షన్ అండి. చాలా మంచి కాంబినేషన్స్ అయితే వచ్చాయి. బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ నైటీస్ అండి. మీకోసం ఎప్పటికప్పుడు కొత్త స్టాకు, కొత్త కలెక్షన్, కొత్త డిజైన్స్. స్టోర్ని విజిట్ చేయాలనుకుంటే చంపాపేట్ main road, focus hospital opposite, cream stone పక్కన అయితే స్టోర్ అయితే ఓపెన్ ఉంటుంది. సో మీరు మార్నింగ్ 10:30 నుంచి నైట్ 8 వరకు అయితే ఓపెన్ ఉంటుందండి. రావాలనుకున్న వాళ్ళు వచ్చేయచ్చు. అండ్ ఆన్లైన్ ద్వారా అయితే పైన స్క్రోల్ నెంబర్ తోటి వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది. నిన్న ఎవరైనా మిస్ అయిన వాళ్ళు ఉంటే మళ్ళీ ఒక్కసారి కాంటాక్ట్ అవ్వండి. So thank you very much అండి. బేసిక్స్ వన్లో 545 range. Thank you very much. Keep watching. Bye.